హాయ్ అండి, ఈరోజైతే రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద నాటుకోడి పులుసు అండి. అసలు కాంబినేషనే కాదు, తినటానికి కూడా చాలా రుచిగా ఉంది. మీలో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. అసలు మనం నమలుకోకుండానే నోట్లోకి అలా జారిపోతుందండి. ఆ నాటుకోడి రసంలో ఈ రాగి ముద్ద అలా టచ్ చేసి తింటుంటే చాలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ డబల్ అవడానికి నెయ్యి కూడా పోసుకున్నాను. అసలు నెయ్యి పోసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాటుకోడి పులుసు పెట్టుకోవాలండి. పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అదే ఇగురు అనుకోండి, మనకి సంగట్లకు బాగోదు, రైస్లోకి అయితే బాగుంటుంది. ఇప్పుడు లాగిచ్చేద్దామండి ఫుల్గా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుని ఒకసారి టేస్ట్ చేసేయండి. మనకి ఆరోగ్యానికి కూడా మంచిది కదా, ఎంతైనా తినొచ్చండి. ఈ రాగి ముద్ద చాలా బాగుంటుంది. మనం వేడివేడిగా ఉన్నప్పుడే తినాలండి, తింటే చాలా బాగుంటుంది. రాగి సంగటి ముద్ద తీసుకొని ఇలా నాటుకోడి పులుసులో డిప్ చేసి ఒక్క పీస్ పెట్టుకుని తింటుంటే ఇంకా మాటలు లేవండి, అంత కమ్మగా ఉంటుంది. సూపర్. రాగి సంగటి తింటుంటే నమలుకోకుండానే నోట్లోకి జారిపోతుందండి, అంత బాగుంది. నేను ఎప్పుడు నాటుకోడి కర్రీ చేసినా రాగి సంగటి మాత్రం తప్పకుండా చేస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే బోటి కూడా ఇంకా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం ఉండాలి సంగట్లోకి ముక్కలు. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమండి కామెంట్ చేయండి. పక్కన మా మేనకోడలు కూడా తింటుంది కదండి, తనకు కూడా చాలా ఇష్టము. అయితే ఏమాత్రము మాట్లాడుకోకుండా లాగిచ్చేస్తుంది, అంత ఇష్టము రాగి సంగటి అంటే. ఈ సంగటిలోకి నాటుకోడి కర్రీ బాగా ఉడకాలండి, గట్టిగా ఉంటే బాగోదు. మనం ఎక్కువ కూతలు వేయించుకుంటే బాగా ఉడుకుతుంది. వంట తొందరగా మొదలుపెట్టినా అయ్యేసరికి చీకటి పడిపోయిందండి. సంగట్లో నెయ్యి వేసుకుని తిన్నానండి, అసలు ఎంత బాగుందో. ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, అంత బాగుంది.
నాటుకోడి పులుసులోకి ఇడ్లీ బాగుంటుందండి. వేడివేడిగా ఉండాలి ఇడ్లీ. అలాగే రోటీ కూడా బాగుంటుంది, చపాతీ బాగుంటుంది. ఈ నాటుకోడి కర్రీలో మనము నేను చెప్పిన ఐటమ్స్ తింటే చాలా బాగుంటుంది. అయితే కర్రీ వండడం, సంగటి చేయడం చాలామందికి తెలుసు కదా అని నేను ఈ రెండు చేయడం మీకు చూపించలేదు. కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను సంగటి ఎలా చేశాను, అలాగే నాటుకోడి కర్రీ ఎలా చేశానో మీకు చూపిస్తాను. వీడియో నచ్చిందా? నచ్చితే ఇలాంటి వీడియోల కోసం ఒక లైక్ వేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Thank you.